అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి నుంచి గజియాపూర్కు వెళ్లే జాతీయ రహదారి. మరో 5 కిలోమీటర్ల దూరం వెళ్తే గజియాపూర్ వస్తుందనగా ఆ హైవే పక్కనే కాశీ దాబా అనే ఓ చిన్నపాటి హోటల్ ఉంది. ఆ దాబా పక్కనే ఓ చిన్న రేకుల షెడ్డు కూడా ఉంటుంది. ఆ రేకుల ఇంట్లోనే ఉంటూ ఆ దాబాలో పని చేసుకుంటూ ఉంటుందో ఫ్యామిలీ. సరిగ్గా ఆదివారం అర్ధరాత్రి 1 గంట సమయంలో, అంటే జూన్ నెల 9వ తారీఖున తెల్లవారుజామున 1 గంట సమయంలో ఓ యువతి ఆ దాబా వద్దకు వచ్చింది. అప్పటికి దాబాలో ఎవ్వరూ లేరు. హైవే పక్కనే ఆ దాబా ఉంటుంది కాబట్టి కేవలం టీ ఫ్లాస్క్ను మాత్రమే పెట్టుకుని రోజు రాత్రిళ్ళు ఆ దాబా యజమాని కొడుకైన సాహిల్ యాదవ్ కూర్చుంటూ ఉంటాడు. సాహిల్ దగ్గరకు ఓ యువతి వచ్చి, అన్నా మీ ఫోన్ను కాస్త ఇస్తారా, మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోవాలి అంటూ దీనంగా అడిగింది. మాసిపోయిన నల్లటి టీషర్టు, చెదిరిన జుట్టు, ఓ 10 రోజుల నుంచి నిద్ర లేదు అన్నట్టుగా బాగా లోపలికి వెళ్ళిపోయిన ఆమె కళ్ళు, వడలిపోయిన ఆమె ముఖం అంతా పరిశీలించి కాస్త అనుమానంగానే తన ఫోన్ను ఆమెకు ఇచ్చాడా వ్యక్తి. ఆమె అక్కడే నిలబడి తన అన్నయ్య నెంబర్కు ఫోన్ చేసింది. కాసేపటికి అతడు తన ఫోన్ను లిఫ్ట్ చేశాడు. అన్నయ్య, నేను గజియాపూర్లో ఉన్న దాబాలో ఉన్నాను అంటూ ఒకే ఒక్క మాటను మాత్రమే చెప్పింది. ఆ వెంటనే అవతల వ్యక్తి తన ఫోన్ను కట్ చేసేశాడు. దీంతో ఆ అమ్మాయి ఒక్కసారిగా ఏడవటం మొదలుపెట్టింది. దీంతో కంగారు పడిపోయిన ఆ కుర్రాడు తన తల్లిదండ్రులను నిద్రలేపాడు. సాహిల్ తల్లి వచ్చి ఆమెను దగ్గరకు తీసుకొని అక్కున చేర్చుకుంది. ఇంట్లోకి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. ఈలోపు సాహిల్ ఆమెకు ఓ టీ కప్పును ఇచ్చి కాసిన మంచినీళ్ళు కూడా ఇచ్చాడు. ఏమైందమ్మా, ఎవరమ్మా నువ్వు, ఎవరైనా మోసం చేశారా, నువ్వేమైనా తప్పిపోయావా అని సాహిల్ తల్లి అడుగుతున్నా ఆ యువతి మాత్రం ఏడుస్తూనే ఉంది. ఆమె అడిగిన ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వనే లేదు. కాసేపటి తర్వాత ఆ ఇంటి బయట నిలబడిన సాహిల్కు మరో కొత్త నెంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఇందాక నాతో మాట్లాడిన అమ్మాయి ఇంకా అక్కడే ఉందా అని అడిగాడు. అవునండి, మా దగ్గరే ఉంది, ఇంట్లో కూర్చుంది, బాగా ఏడుస్తోంది, ఆమె కండిషన్ కూడా ఏమీ బాగోలేదు అని సాహిల్ చెప్పడంతో, నువ్వు వెంటనే పోలీసులకు ఫోన్ చెయ్యి, ఆమెను ఎక్కడికి వెళ్ళనీయొద్దు, పోలీసులు వచ్చిన తర్వాత నాకు ఫోన్ చెయ్యి అని ఆమె అన్నయ్య చెప్పాడు. దీంతో సాహిల్ వెంటనే పోలీసులకు ఫోన్ చేయడంతో ఓ అరగంటలోపే గజియాపూర్ పోలీసులు ఆ దాబా వద్దకు చేరుకున్నారు. పోలీసులు వచ్చి ఆమె గురించిన వివరాలు అడిగితే అప్పటికి గాని ఆమె నోరు విప్పలేదు. నా పేరు Sonam Raghuvanshi, మాది మధ్యప్రదేశ్ అంటూ ఆమె చెప్పింది ఉన్న ఓ పోలీస్ కానిస్టేబుల్కు ఆమె ఎవరో అర్థమైంది. సార్, Meghalaya లో హనీమూన్కు వెళ్ళిన ఓ కొత్త జంట missing case నడుస్తోంది. భర్త శవం దొరికింది, భార్య కోసం వెతుకుతూ ఉన్నారు. అక్కడ మిస్ అయిన భార్య ఏమనే అంటూ తన ఫోన్ను ఓపెన్ చేసి ఆ కేసుకు సంబంధించిన వార్తలను చూపించడంతో అక్కడ ఉన్న పోలీసులంతా అవాక్కయ్యారు. ఆమెను వెంటనే అదుపులోకి తీసుకున్నారు. గజియాపూర్లోని మహిళా పోలీస్ స్టేషన్కు ఆమెను తరలించారు. ఆమె ఎవరో ఆమె కథంటో తెలిసి ఆ దాబా నిర్వాహకులు విస్తుపోయిన పరిస్థితి. ఇంతకీ Meghalaya లో తప్పిపోయిన ఆ నవవధువు గజియాపూర్కు ఎలా చేరుకుంది?
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1200 కిలోమీటర్ల దూరం ట్రావెల్ చేసి మరీ అటుగా ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది? పెళ్ళైన తర్వాత హనీమూన్ పేరుతో భర్తను తీసుకెళ్లి కిరాయి హంతకులతో అతడిని ఎలా చంపించింది, అసలు ఎందుకు ఈ పని చేసింది? దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన ఇండోర్ couple missing కేసులో అసలు జరిగిందేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్కు చెందిన రాజా రఘువంశీకి Sonam అనే అమ్మాయితో మే నెల 11వ తారీఖున అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. పెళ్లి నాటికి రాజా రఘువంశీకి సరిగ్గా 29 ఏళ్ల వయసు, సోనంకు సరిగ్గా 24 ఏళ్ల వయసు. ఆ పెళ్లి వేడుకల్లో ఆ నూతన దంపతులు తెగ డ్యాన్సులు వేశారు, కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఆ తర్వాత ఇరు కుటుంబాల ఆచారాల ప్రకారం పూజా పునస్కారాలను పూర్తి చేసుకుని మే నెల 20వ తారీఖున raja raghuvanshi, Sonam ఇద్దరూ కలిసి హనీమూన్కు బయలుదేరారు. మొదటగా అస్సాం రాష్ట్రంలోని గౌహతికి వెళ్లారు. అక్కడ కామాఖ్య అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకుని పూజలు చేశారు. ఆ తర్వాత Meghalaya కు చేరుకున్నారు. స్థానికంగా ఉండే ఓ హోటల్ అండ్ రెస్టారెంట్లో 21వ తారీఖు రాత్రి బస చేసిన ఆ జంట ఆ మరుసటి రోజునే అంటే మే నెల 22వ తారీఖున ఓ బైక్ను అద్దెకు తీసుకున్నారు. ఆ బైక్ పైనే మౌలాకియాత్ అనే గ్రామానికి చేరుకున్నారు. ఆ బైక్ను అక్కడే పార్క్ చేసి ఆ గ్రామానికి దగ్గరలో ఉన్న లివింగ్ రూట్ వంతెనను చూసేందుకు వెళ్లారు. ఆ రాత్రి కూడా అక్కడే బస చేసి మర్నాడు ఉదయమే తెల్లవారుజామున 5 గంటల సమయంలో ఆ హోటల్ నుంచి వెకేట్ చేసి బయటకు వచ్చారు. Meghalaya రాష్ట్రంలోని చిరపుంజిలో ఉన్న ఈస్ట్ కాశీ హిల్స్ జిల్లాకు హనీమూన్కు వచ్చిన వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నా, ఏం కొన్నా, ఏం తిన్నా ఇంట్లో వాళ్ళకు ఫోన్ చేస్తూ కుటుంబ సభ్యులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూనే వస్తున్నారు. కానీ మే నెల 23వ తారీఖున మధ్యాహ్నం సమయంలో ఉన్నట్టుండి వారిద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ అయ్యాయి. హనీమూన్ కని వెళ్ళిన ఆ నవదంపతుల కాంటాక్ట్ మిస్ అయింది. ఛార్జింగ్ అయిపోయిందేమో, మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారేమోనని కొద్ది గంటల పాటు నిరీక్షించినా ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. దీంతో కంగారు పడిపోయిన raja raghuvanshi అన్నయ్య విపిన్ వెంటనే Sonam అన్నయ్య గోవింద్కు కాల్ చేశాడు. మీకేమైనా ఫోన్ చేశారా అని అడిగితే వాళ్లకు కూడా కాంటాక్ట్లో లేరని తెలిసింది. దీంతో ఆ రాత్రి వరకు వేచి చూశారు. అయినా ఫలితం లేకపోవడంతో వాళ్ళిద్దరూ కలిసి మే నెల 24వ తారీఖున ఇండోర్ నుంచి కారులో భోపాల్కు వెళ్లారు. అక్కడి నుంచి విమానం ద్వారా ఢిల్లీకి, ఆ తర్వాత గౌహతికి జర్నీ చేశారు. ఆ తర్వాత అదే రోజున కారులో చిరపుంజికి చేరుకున్నారు. వెంటనే లోకల్లో ఓ ట్యాక్సీని మాట్లాడుకుని స్థానిక పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. మా తమ్ముడు హనీమూన్ని తన భార్యతో కలిసి వచ్చాడు. నిన్నటి నుంచి మాతో కాంటాక్ట్లో లేడు, ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్లో ఉన్నాయి అని పోలీసులకు చెప్తే మొదట్లో ఆ పోలీసులు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఇది కొండ ప్రాంతం, సిగ్నల్స్ సరిగా ఉండవు, లోయలు ఎక్కువ, అంతేకాదు చోరీలు కూడా ఇక్కడ ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి. మీరు కంగారు పడవద్దు, మీ వాళ్ళు క్షేమంగానే ఉండి ఉంటారు. మీరు ముందు వారి గురించి వెతకండి, మేము మా ప్రయత్నం చేస్తాం. ఓ ఫిర్యాదు అయితే రాసివ్వండి, వాళ్ళిద్దరి ఫోటోలను మాకు పంపించండి అని పోలీసులు నిర్లక్ష్యపూరిత వైఖరిని ప్రదర్శించడంతో raja raghuvanshi అన్నయ్య విపిన్, Sonam అన్నయ్య గోవిందులు నేరుగా రంగంలోకి దిగారు. టాక్సీలో ఆ ప్రాంతమంతా తిరుగుతూ వారి గురించి విచారణ చేయటం మొదలుపెట్టారు. ఆ క్రమంలోనే ఓ హోటల్ యజమాని వారిని గుర్తుపెట్టారు. ఈ దంపతులిద్దరూ మా హోటల్లోనే టిఫిన్ చేశారు, ఓ బైక్పై అటుగా వెళ్లారు అని చెప్పడంతో బైక్ వివరాల గురించి ఆరా తీశారు. ఆ హోటల్కు దగ్గరలోనే ఓ సీసీటీవీ ఫుటేజ్ ఉంటే అందులో ఆ బైక్ను గుర్తించారు.
Raja Raghuvanshi కుటుంబానికి మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది. పెద్ద పెద్ద రాజకీయ నాయకులతోనూ పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలతోనే మధ్యప్రదేశ్ సీఎంను కాంటాక్ట్ అయ్యారు. ఇక్కడ పోలీసులు సహకరించడం లేదని చెప్పి వాపోయారు. దీంతో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి రంగంలోకి దిగి meghalaya ముఖ్యమంత్రికి ఫోన్ చేశారు. విషయం ఏంటో తెలియడంతో meghalaya సీఎం నుంచి పోలీసులకు గట్టి వార్నింగ్ వెళ్ళింది. దీంతో పోలీసులు కూడా వాళ్ళతో కలిసి ఆ సీసీటీవీ ఫుటేజ్ని పట్టుకుని ఇంకాస్త విస్తృతంగా వెతికితే ఆ హోటల్కు 5 కిలోమీటర్ల దూరంలో జలపాతానికి దగ్గరలో ఓ బైక్ పార్క్ చేసి ఉంది. ఆ బైక్ నెంబర్ను బట్టి విచారణ చేస్తే దాన్ని అద్దెకు తీసుకున్నది ఆ దంపతులే అని నిర్ధారణ అయింది. దీంతో missing కేసును నమోదు చేసుకున్న పోలీసులు సెర్చింగ్ ఆపరేషన్ను మొదలుపెట్టారు. ముఖ్యమంత్రి నుంచి ఆదేశాలు ఉండడంతో పెద్ద పెద్ద పోలీసు అధికారులు కూడా ఆ ఘటనా స్థలానికి వచ్చి సెర్చింగ్ ఆపరేషన్ను పర్యవేక్షించారు. అయితే వారి సెర్చ్ ఆపరేషన్కు వర్షాలు అడ్డంకిగా మారడంతో ఆ జంట గురించి మిస్టరీ తేలడానికి ఎక్కువ రోజుల సమయం పట్టింది. సరిగ్గా జూన్ 2వ తారీఖున, అంటే ఆ జంట కనిపించకుండా పోయిన 11 రోజుల తర్వాత raja raghuvanshi మృతదేహం పోలీసుల కంటపడింది. సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో లోతైన లోయలో raja raghuvanshi మృతదేహాన్ని కుళ్ళిన స్థితిలో పోలీసులు గుర్తించారు. ఆ మృతదేహంపై కత్తితో పొడిచిన గాయాలను చూసి ఇది ప్రమాదం కాదని హత్య అయి ఉంటుందని పోలీసులు నిర్ధారణ చేసుకున్నారు. అంతేకాకుండా raja raghuvanshi చేతికి ఉండాల్సిన ఉంగరం, మెడలో బంగారపు చైన్ కూడా మిస్ అవడంతో పోలీసుల అనుమానాలకు మరింత బలం చేకూరింది. ఆ మృతదేహానికి కాస్త దగ్గరలోనే సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వీడియోలో Sonam ధరించిన టీషర్ట్ కూడా పడి ఉంది. దీంతో ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లోనే Sonam డెడ్ బాడీ కోసం మొదట్లో పోలీసులు వెతుకులాట మొదలుపెట్టారు. కానీ రోజులు గడిచే కొద్దీ Sonam పాత్రపైనే అనుమానాలు రేకెత్తాయి. Meghalaya కు వచ్చే పర్యాటకులకు లోకల్లో ఉండే టూరిస్ట్ గైడులు సాయం చేస్తూ ఉంటారు. వాళ్ళకు అన్ని దగ్గరుండి తిప్పి చూపిస్తుంటారు. అయితే అలా Meghalaya కు వచ్చిన ఈ జంటకు ఎదురెళ్ళి మరీ అల్బర్ట్ అనే ఓ టూరిస్ట్ గైడు తన సేవలను ఆఫర్ చేశాడు. కానీ వాళ్ళు అతని ఆఫర్ను రిజెక్ట్ చేశారు. వేరే గైడ్ని పెట్టుకున్నారు. మరుసటి రోజు అదే జంట తనకు ఎదురుపడితే మరోసారి వాళ్ళను కలిసి మాట్లాడాడు. అప్పుడు కూడా వాళ్ళు గైడ్ అవసరం లేదు పొమ్మన్నారు. ఆ టైంలో వాళ్ళ వెనకే ముగ్గురు వ్యక్తులు హిందీలో మాట్లాడుకుంటూ వెళ్ళడాన్ని ఆ గైడు గమనించారు. నార్మల్గా తన వద్దకు ఎంక్వైరీకి వచ్చిన పోలీసులకు అదే విషయాన్ని అతడు చెప్పాడు. ఆ దంపతులను కూడా గుర్తుపెట్టాడు. దీంతో ఆ ముగ్గురు ఎవరు అన్న వివరాలను కూపీలాగితే దగ్గరలో ఉన్న సీసీటీవీ ఫుటేజీలను జల్లెడబడితే విక్కీ ఠాకూర్, ఆకాష్, ఆనంద్ అనే ఆ ముగ్గురే ఆ జంటను ఫాలో అయ్యారన్న వివరాలు బయటపడ్డాయి. సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా ఆ ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులకు మరో వ్యక్తి గురించి విచారణలో తేలింది. రాజ్ కుష్వాహా చెప్పడం వల్లే తాము ఈ పనిని చేశామని విచారణలో ఆ ముగ్గురు అసలు నిజాన్ని బయటపెట్టారు. రాజ్ కుష్వాహా సోనంల మధ్య సంబంధం ఉందని, తన భర్త అడ్డు తొలగించుకునేందుకే రాజ్తో కలిసి ప్లాన్ వేసిందని, ఈ స్కెచ్ అంతా రాజ్ కుష్వాహాదేనని అసలు నిజాలన్నింటినీ ఆ ముగ్గురు వ్యక్తులు బయటపెట్టారు. వాళ్ళు చెప్పిన విషయాలకు తగిన సాంకేతిక ఆధారాలు లభించడం, వాళ్ళతో నిత్యం ఫోన్ల ద్వారా Sonam కాంటాక్ట్లో ఉండటం, తన లైవ్ లొకేషన్ను కూడా వీళ్లకు పంపిస్తూ ఉండటం వంటి అన్ని విషయాలకు సంబంధించిన ఆధారాలను పక్కాగా సేకరించిన పోలీసులు Sonam కోసం వెతుకులాట మొదలుపెట్టారు. ఎక్కడికి వెళ్ళిందో, ఎక్కడ దాక్కుందో అంటూ 1, 2, 3 రాష్ట్రాల్లో సెర్చింగ్ చేపట్టారు. అయితే పోలీసులు కళ్ళు గుప్పి మరీ ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 1200 కిలోమీటర్ల దూరం ప్రయాణించి మరీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గజియాపూర్కు చేరుకుందామే.
ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఓ దాబా వద్దకు చేరుకుని తన అన్నయ్యకు ఫోన్ చేయడంతో ఆ అన్నయ్యే పోలీసులకు ఆమె చిక్కేలా చేశాడు. ఆమెకు తెలియకుండా దాబా యజమానితో మాట్లాడి పోలీసులను అక్కడకు రప్పించి ఆమె పోలీసులకు చిక్కేలా చేశాడు. ఆమె గురించిన కథనాలు విన్న ఉత్తరప్రదేశ్ పోలీసులు ఆమెను Meghalaya పోలీసులకు అప్పగించారు. అంతా ఆమె చేసింది, ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది అంటూ Meghalaya పోలీసులు చెప్తుంటే ఈ Sonam చెప్తున్న వెర్షన్ ఏంటి? Sonam తల్లిదండ్రుల రియాక్షన్ ఏంటి? నన్ను కిడ్నాప్ చేశారంటూ ఆమె చెప్తున్న మాటల్లో నిజమెంత? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1200 కిలోమీటర్ల దూరం ఆమె ఎలా ప్రయాణించగలిగింది? తనంతట తానే లొంగిపోయిందా లేక పక్కా ప్లాన్తోనే ఆమె పోలీసులకు దొరికిపోయిందా వంటి అంశాలకు సంబంధించిన వివరాలను మరో వీడియోలో చెప్పుకుందాం. ఇదండి Meghalaya కు హనీమూన్ కోసం అంటూ వెళ్ళి భార్య చేతిలో చనిపోయిన Raja Raghuvanshi కి సంబంధించిన డెత్ మిస్టరీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.